పోకో ఎం టూకి అయితే మనం డిస్ప్లే ఇప్పుడు చేంజ్ చేస్తున్నాము. చూడండి, మదనపల్లిలో ఎవరే కానీ ఈ రేట్కి అయితే చేంజ్ చేయరు, ఆ రేట్కి అయితే మనం చేస్తున్నాము. మంచి ఫస్ట్ ఫస్ట్ క్వాలిటీ డిస్ప్లే అయితే చేస్తున్నాము. చూడండి, ఇది క్రోనో మంచి క్వాలిటీ డిస్ప్లే. ఇదైతే మనము పదకొండు వందలకే అయితే చేంజ్ చేస్తున్నాం కస్టమర్కు. ఎవరికన్నా కావాలనుకుంటే నా నెంబర్ను సంప్రదించండి, nine triple zero eight two zero four nine five. Seshasai కళ్యాణ మండపం ముందర ఉంటాం మనము, GM Mobile Service Point. దీన్ని పూర్తిగా ఇంకా ఫిట్టింగ్ చేసి నీట్గా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. వేరే ప్రాబ్లం అయితే క్రియేట్ చేయడం అయితే జరగదు. వాళ్ళు ఏదైతే ఇచ్చినారో దాన్ని నీట్గా పర్ఫెక్ట్గా అయితే మనం చేసిస్తాము. చూడండి, బ్యాటరీకి కానీ సరిగ్గా గమ్ వేయడం లేదు వేరే వాళ్ళు, లోపల కదులుతూ ఉంటుంది. ఈ విధంగా అయితే మనం నీట్గా ఫిట్టింగ్ చేసి చూడండి, డిస్ప్లే పూర్తిగా ఇదైతే పగిలిపోయింది. నీట్గా అయితే ఫిట్టింగ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధంగా నీట్గా ఫినిషింగ్ ఇచ్చి నీట్గా ఫినిషింగ్ ఇచ్చి మొత్తము నీట్గా రెడీ చేసి మీకు ఇదైతే పదకొండు వందలకే పడుతుంది. ఇది పోకో ఎం టూ పదకొండు వందలకే అయితే మన కస్టమర్కు మనం నీట్గా రెడీ చేసి ఇచ్చినాము. ఇది మంచి కంపెనీ, క్రోన్ కంపెనీ డిస్ప్లే. దీనిలోనే ఓజీ డిస్ప్లే అంటారు. ఇప్పుడు మార్కెట్లో టాప్ క్వాలిటీలో నడుస్తుంది ఇది క్రోన్ డిస్ప్లే. ఇది మనమైతే మన కస్టమర్కు పదకొండు వందలకైతే మాత్రమే మనము రెడీ చేసి ఇచ్చినాము. ఎవరికన్నా ఇలాంటి డిస్ప్లేలు ఇంకా దీనికంటే ఇంకా వేరే మోడల్స్ వస్తాయి, అవి వెయ్యి రూపాయలకే అయితే మనం ఫిట్టింగ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదైతే మనకు పదకొండు వందలకే మనం ఫిట్టింగ్ చేసి ఇస్తున్నాము. ఎవరికన్నా వేరే సాఫ్ట్వేర్ ప్రాబ్లమ్స్ కానీ ఏం ప్రాబ్లం ఉన్నా కానీ మనకు కాంటాక్ట్ అయినారనుకో, మనం ప్రతి ఒక్క సొల్యూషన్ చెప్తాము, ప్లస్ రేట్ కానీ చెప్తాము. నచ్చితే వచ్చి తీసుకోవచ్చు. GM Mobile Service Point చూడండి, దీన్ని డిస్ప్లేని ఇప్పుడు చెక్ చేసే విధానం చూడండి, ఏ విధంగా చెక్ చేసుకుంటాము. ఇది లైటింగ్ పెరగడం, రబ్బర్ లేనాం కాబట్టి ఈ విధంగా ఉంటుంది. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిండే వాళ్ళు ఎవరికన్నా మొబైల్స్ సంబంధించిండే సర్వీసింగ్ చేయాలనుకుంటే నా నెంబర్ని కాంటాక్ట్ చేసుకొని సేవ్ చేసుకోండి. ఖచ్చితంగా మంచి సర్వీస్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు ఫాస్ట్గా కానీ చేసిస్తాము. ఒక హాఫ్ అన్ అవర్లోనే డిస్ప్లే అయితే మీకు రెడీ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది నీట్గా. Okay, thank you.